గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు తపాలా శాఖ ద్వారా అందించే సేవలు తెలియజేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క తపాలా శాఖ సిబ్బందిపై ఉందని ఏలూరు డివిజనల్ తపాలా శాఖ సూపరింటెండెంట్ శ్రీకర్ బాబు అన్నారు. ఏలూరు జిల్లా దెందులూరు పోస్టాఫీస్ కార్యాలయంలో డాక్ చీపల్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన తపాలా శాఖ సిబ్బంది వాళ్ళు సూచనలు చేశారు. తపాలా శాఖలో గ్రామీణ ప్రాంతాలలో ఉండే ప్రజలకు ఎన్నో స్కీమ్లు ఉన్నాయని, వాటి గురించి ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత గుర్తు చేస్తూ డాక్ చీపల్ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ఐపీపీబీ అకౌంట్ ఓపెన్ చేయడానికి కేవలం రెండు వందల రూపాయలు బయోమెట్రిక్తో సులభంగా ఓపెన్ చేసేందుకు తపాలా శాఖ అద్భుతమైన అవకాశాన్ని కల్పించిందని ఆయన వెల్లడించారు. ప్రజలందరి కోసం అనేకమైనటువంటి పాలసీలు తీసుకువచ్చిందని, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల పాలసీ తీసుకుంటే యాక్సిడెంట్ జరిగి దురదృష్టవశాత్తు మరణిస్తే కుటుంబానికి ఆసరాగా పది లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు తపాలా శాఖలో పొందుపరచడం జరిగిందని, వాటి గురించి ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ఎంతైనా ఉందని ఏలూరు డివిజనల్ తపాలా శాఖ సూపరింటెండెంట్ శ్రీకర్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో I P O Srikanth, S P M P Venkateswararao, M P D O V Srilatha, high school ప్రధానోపాధ్యాయురాలు శ్రీదేవి మరియు తపాలా శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయితే అసలు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది సెంట్రల్ లిస్ట్లో ఉన్నటువంటి మెయిన్ ఐటమ్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ భరోసా ఉంటుంది అనే విషయం ప్రజల్లోకి వెళ్ళాలండి. ఎందుకంటే రకరకాలుగా మోసపోతున్నారు. ఫినాన్షియల్గా చూస్తే కనుక జనం అక్కడ దాంట్లో వీటిల్లో డిపాజిట్ చేసేసుకుని వాళ్ళు చాలా నష్టపోతున్నారు. కానీ
స్కీమ్స్ మనకి ఏమేమి రన్ అవుతున్నాయి అన్నది కూడా చ- మేము చూస్తున్నాం కదా, రూరల్ ఏరియాస్లో అసలు తెలియదు. కానీ ఈ కార్యక్రమం ద్వారా మనం ఏదైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ స్కీమ్స్ కానీ, సేవింగ్స్ డిపాజిట్స్ కానీ, అలాగే మా- మనం ఏం చేస్తున్నామో కార్యక్రమాలు అన్నీ కూడా ఒక బ్రోచర్స్ ద్వారా కానీ, అలాగే మనకి ఆ, ఇట్లాంటి కార్యక్రమాల్లో స్కీమ్స్ అనలైజ్ చేసే మీటింగ్స్లో కానీ, గ్రామ సభల్లో కానీ ఇలాంటి చర్చ జరిగినట్లయితే తప్పనిసరిగా ఈ స్కీమ్స్ అన్నీ కూడా మనకి వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది.
నేను బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి, అంటే వాళ్ళు ప్రతినిధిగా ఉన్న సబ్ పోస్ట్ మాస్టర్లకి ఒకే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. భగవంతుడు మనకి గ్రామీణ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించాడు ఈ ఉద్యోగం రూపంలో. దయచేసి దీన్ని ఉద్యోగంగా భావించకండి. భగవంతుడు బిలో పావర్టీ లైన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సత్వరమైన సత్వరంగా, సక్రమంగా, స్వచ్ఛంగా ఉండే సేవలను మన చేతిలో పెట్టాడు.
అలాంటి తపాలా శాఖలో మనం ఉద్యోగం చేయడం అనేది పూర్వజన్మ సుకృతం. మంత్రి గారు మన దగ్గర ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది అన్ని బ్యాంకులకు ధీటుగా డోర్ స్టెప్ బ్యాంకింగ్ అంటే గ్రామీణ ప్రజల అవసరాలను తీర్చే గడప వద్దకు వచ్చే బ్యాంకుగా దాన్ని తయారు చేసి మన చేతిలో పెట్టారు. పోస్ట్ పేమెంట్ బ్యాంకులో పడితే బయోమెట్రిక్ పద్ధతి ద్వారా, అంటే ఒక తంబు వేయడం ద్వారా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గడపకు తీసుకెళ్లి కరోనా టైంలో అందించిన ఏకైక సంస్థ భారత్ తపాలా శాఖ. ఆ గ్రామంలో ప్రజలకు పరిచయం చేయాలంటే రెండు పనులు చేయాలి ముందు. ఒకటోది వాళ్ళ సంస్థ మీద నమ్మిక కలిగించడం, రెండవది ఆ ప్రోడక్ట్ ద్వారా గుణగణాలు చెప్తూ దాన్ని అనువర్తింపు చేయడం.